Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి ఏపీ సెట్కి సంబంధించి మరి ఏ విధంగా ఆన్లైన్లో అప్లై చేయాలని మనకు అడగడం జరుగుతుంది. సో ఆ వీడియోని ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. అయితే ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి మన ఛానల్కి కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసినట్లయితే సో నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మిస్ అవ్వకుండా మీరైతే చూడొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఏమాత్రం లేట్ చే చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసి మీరు ముందుగా మీ మొబైల్లో మరి క్రోమ్ అయితే ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత సో ఇక్కడ సెర్చ్ బార్ ఏదైతే ఉందో అక్కడ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బార్లో వచ్చేసి ఏపీ సెట్ అని మీరు టైప్ చేయండి. సో నేను ఆల్రెడీ ఏపీ సెట్ సెర్చ్ చేసినాను కాబట్టి కింద సైట్ చూపిస్తుంది. సో నేను ఈ విధంగా A P set dot N E T dot అంటే నెట్ డాట్ ఇన్ అని మీరు లెటర్స్ టైప్ చేసి కింద కనప సెర్చ్ చేసినట్టయితే కింద కనపడుతున్నట్టుగా మీకు ఒక మరి ఒక సైట్ అనేది ఇక్కడ చూపిస్తుంది. సో దీన్ని మీరు క్లిక్ చేయండి. ఏపీ సెట్ అని మీరు నేను దీన్ని సెర్చ్ చేస్తాను చూడండి. సెర్చ్ చేస్తే మీకు ఈ విధంగా కనపడుతుంది. సో కింద నేను చూపించినటువంటి సైట్ని క్లిక్ చేసి ఈ విధంగా మీకు విండో అనేది అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చేస్తాము. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో మరి మనకు కావాల్సిన ఇంపార్టెంట్స్ ఏంటంటే సో ఏ విధంగా మనం అప్లై చేయాలి అనే దాని గురించి అడుగుతూ ఉన్నారు. సో మీకు ఇంపార్టెంట్ డేట్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. డేట్స్ ఎప్పటి నుంచి ఫోర్టీన్త్ నుంచి అయితే స్టార్ట్ అయ్యింది. సో మీరు చూడవచ్చు ఇక్కడ ఆన్లైన్లో అప్లికేషన్ ఫిబ్రవరి ఫోర్టీన్త్ నుంచి స్టార్ట్ అయింది. మరి నెక్స్ట్ మంత్ అంటే మార్చ్ సిక్స్త్ వరకు అయితే టైం ఉంది. సో మీకు ఫైన్తో అయితే టూ థౌజండ్తో మరి ఫైన్తో అయితే మరి సిక్స్టీన్త్ అంటే మార్చి సిక్స్టీన్త్ వరకు అయితే ఉంది, పదహారో తారీఖు వరకు ఉంది. లేదు ఇంకా అప్పటికి మిస్ అయితే మాత్రం ఫైవ్ థౌజండ్ మరి రిజిస్ట్రేషన్ ఫీ అనేది మార్చ్ థర్టీత్ వరకు ఉంది అనమాట, ముప్పై తారీఖు వరకు మీకు ఉంటుందన్నమాట. సో ఇది ఎగ్జామినేషన్ సెంటర్లోనే ఇక్కడ బ్రాకెట్లు ఇచ్చారు, only examination centre at Visakhapatnam only అని చెప్పేసి ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు డౌన్ హాల్ టికెట్ డౌన్లోడ్ వచ్చేసి నైన్టీన్త్న స్టార్ట్ అవుతాయి. తర్వాత డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన స్టార్ట్ అవుతుంది. సో వీటిని మీకు బ్రీఫ్గా డేట్స్ అయితే మీకు చెప్తా ఉన్నాను. సో ఏదేమైతేనేమి ఏ విధంగా అప్లై చేయాలని అడుగుతున్నారు కాబట్టి ఎలిజిబిలిటీలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ ఎలిజిబిలిటీ మీద క్లిక్ చేస్తూ ఉన్నాను. సో ఈ ఎలిజిబిలిటీ మీద క్లిక్ చేస్తే మీకు ఏ ఎలిజిబిలిటీ ఏంటి అనేది మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. మీరు దాన్ని అన్ని స్టడీస్ చేసి మేము మీరు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. మెయిన్ ఏంటంటే ఇక్కడ మా మాస్టర్ డిగ్రీ అనేది ఉండాలి మీకు. సో ఇక్కడ ఇచ్చారు చూడండి, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే మీకు సెక్యూర్ అయి ఉండాలి. అంతేకాకుండా మాస్టర్ డిగ్రీ మీకు ఉండాలి. మాస్టర్ డిగ్రీలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటేనే మీరు మీకు మీరు ఎలిజిబిలిటీ అవుతారని చెప్పేసి చెప్తా ఉన్నారు యూజీసీలో. సో అదైతే గుర్తుపెట్టుకొని సో నేను బ్యాక్ వెళ్ళి మీకు నేను రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలనే దానికి ఇక్కడ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేస్తే ఆన్లైన్లో మనం ఏ విధంగా అప్లై చేయాలనేది ఇన్ఫర్మేషన్ మనకైతే ఇక్కడ ఉంది. సో ఈ ఇంపార్టెంట్ మీకు ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇక్కడ ఇచ్చారు, దాన్ని నేను బ్రీఫ్గా చెప్తూ వెళ్తున్నాను. మీరు కూడా ఏం చేస్తారంటే ఒకసారి స్టడీ చేసిన తర్వాత కేర్ఫుల్గా ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. సో ఇక్కడ మీరు ఏంటంటే ముందు మీరు ఈ డీటెయిల్స్ అయితే తెలుసుకుని ఉండాలి. సో మీ క్యాండిడేట్ నేమ్ ఉండాలి, father name, date of birth, category, email I D and mobile number అనేది కంపల్సరీ మీకు ఉండాలి, ఎందుకంటే వీటిని చేంజ్ చేయలేము. సో నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ ఫీ మనం పేడ్ చేయడానికి, తర్వాత ఈ యొక్క నెంబర్స్ అనే ఈ ఫోన్ నెంబర్ అనేది మీకు కంపల్సరీ మరి కరెక్ట్గా ఉండేది ఇచ్చుకోండి అని చేసి చెప్తున్నారు. ఇవి కూడా మనకు ఐడియా ఉండాలన్నమాట. ఇవి రెడ్ కలర్లో ఇచ్చి ఐడెంటిఫైగా మెయిన్ ఎందుకు చెప్తున్నారంటే ఇవి కంపల్సరీగా నీడ్ అని చెప్పేసి చెప్తున్నారు. సో అంతేకాకుండా మీకు మొబైల్ నెంబర్ అనేది, తర్వాత మెయిల్ ఐడి అనేది మీకు నెక్స్ట్ ఫర్దర్గా మీకు అవి మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ అనేది అది ట్రీట్ చేయడానికి మీకు ప్రైమరీ కాంటాక్ట్గా డీటెయిల్స్ అనేవి ఇవే తీసుకుంటారు కాబట్టి మీరు మెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కానీ కొంచెం కరెక్ట్గా ఇవ్వాలని చేసి చెప్పేసి చెప్తా ఉన్నారనమాట. సో అంతేకాకుండా మీ పేమెంట్ అనేది ఆన్లైన్లో ఏ విధంగా చేయాలి అనేది కూడా ఇచ్చారు. అంతేకాకుండా ఆ పేమెంట్ అనేది కూడా మీరు డెబిట్ కానీ క్రెడిట్ కార్డు కానీ అవన్నీ మీరు యూజ్ చేసుకోవచ్చు. నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా మీరు పే చేసుకోవచ్చు. సో మీరు మొబైల్ నెంబర్ అనేది కరెక్ట్ ఇవ్వండి. ఎస్ఎంఎస్ సంబంధించి కూడా ఇక్కడ బ్యాక్ సైడ్లో సిక్స్త్లో కాలంలో ఇచ్చాడు. సో ఇవన్నీ మీరు ఒకసారి కేర్ఫుల్గా స్టడీ చేయండి. నేను ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను ముందుకు వెళ్తుంటాను. అందులో ఒకవేళ మీకు అవసరమైన ఇన్ఫర్మేషన్ మరి నేను స్టడీ చేయకపోవచ్చు. సో దానివల్ల మీకు ఇబ్బంది కాకుండా ఉండడం కోసం ఒకసారి నోటిఫికేషన్లో ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఒక స్టడీ చేసి ఇన్స్ట్రక్షన్స్ స్టడీ చేసిన తర్వాతనే మీరు నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారంగా అప్లై చేసుకోండి. మొబైల్లో ఏ విధంగా అప్లై చేయాలని అంటున్నారు కాబట్టి. సో ఇంకా ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు చెప్పడం మర్చిపోయాను. సో ఏమనుకోవద్దండి, కొంచెం బ్యాక్ వచ్చే ఫస్ట్ చెప్పాల్సిన విషయం ఏంటంటే మీ క్రోమ్లో ఇక్కడ త్రీ డాట్స్ కనపడుతున్నాయి కదా, ఇక్కడ మీరు క్లిక్ చేస్తే మీకు కొన్ని ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. దాన్ని స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ డెస్క్టాప్ సైట్ అని ఉంటుందన్నమాట. ఈ డెస్క్టాప్ సైట్ అనేది మీరు ఇక్కడ టిక్ మార్క్ పెట్టారా లేదా చూసుకోండి. ఎందుకంటే కంప్యూటర్లో ఏ విధంగా అయితే మనము ఓపెన్ చేసి అప్లై చేస్తున్నామో అదేవిధంగా ఇక్కడ డెస్క్టాప్ సైట్ పెట్టినట్టయితే వాటికి యాక్సెప్ట్ అవుతుంది అనమాట. సో యాక్సెప్ట్ చేస్తుంది, అంతేకాకుండా అదే విధంగా ట్రీట్ అవుతుంది. అంటే కంప్యూటర్లో అప్లై చేస్తున్న విధంగానే ఉంటుంది. కొన్ని సైట్స్ మరి కంపల్సరీ కంప్యూటర్లోనే అప్లై చేయాలనే విధంగా ఉంటాయి. సో ఇదైతే నేనైతే మీకు చెప్తున్నాను, మీకు మరి వీలు అవ్వకపోతే మాత్రం కంప్యూటర్లో మీరు అప్లై చేసుకోవాల్సి వస్తుంది. సో మ్యాక్సిమం నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు ట్రై చేసి చూడండి. ఫీ పేమెంట్ అయ్యి తర్వాత అప్లికేషన్ ఫీ పేమెంట్ సక్సెస్ఫుల్గా అయిందంటే చాలు, ఒక ఐడి వస్తుంది. ఐడి ప్రకారంగా మళ్ళీ మీరు మూవ్ అవ్వచ్చు. సో నెక్స్ట్ ఫర్దర్గా చూసినట్టయితే ఇక్కడ మీరు వచ్చేసి ఇక్కడ రిమెంబర్ అని చెప్పడం జరిగింది. ఏంటంటే మీ మీకు వచ్చేసి సర్టిఫికేట్స్ కూడా మీరు మీకు అప్లోడ్ చేసేటి ఉంటే అవి ఏమన్నా ఉంటే కూడా మీరు అదే ఫోటోగ్రాఫు, సిగ్నేచరు, తర్వాత కేటగిరీకి సంబంధించిన డిసే సర్టిఫికేట్ అనమాట, డిజేబిలిటీ కానీ మరి హియరింగ్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఏమన్నా డిజేబిలిటీ ఉంటే అవి కూడా కానీ మీరు అప్లై చేయవలసి ఉంటుంది. వాటికి సంబంధించినటువంటివన్నీ మీరు మరి కేర్ఫుల్గా మీరు ఫ్యూచర్ కోసం అప్లై ఆన్లైన్లో అప్లై చేయడం కోసం మీరు దాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్తున్నారట. ఆ సర్టిఫికేట్లన్నీ మీ దగ్గర ఉండాలి అనమాట. సో ఫీ ఫీ పేమెంట్ తర్వాత ఇవన్నీ. సో అప్లికేషన్ ఫీ ఎంత ఉందంటే ఒకసారి తెలుసుకున్నట్లయితే మీరు చూడొచ్చు. సో ఇక్కడ మీరు నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ క్రెడిట్ కార్డు ద్వారా కానీ డెబిట్ కార్డు ద్వారా కానీ మీరు అమౌంట్ అనేది ఫీ పే చేయొచ్చు అనేది మీకు ఇంతకుముందు చెప్పాను. సో అది ఇక్కడ ఇచ్చాడు ఇన్ఫర్మేషన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ ఫీ చూసినట్లయితే ఓసీకి కానీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కానీ ట్వెల్వ్ హండ్రెడ్ ఫీ ఉంది. తర్వాత బీసీ క్యాస్ట్కి సంబంధించి ఇక్కడ వచ్చేసి థౌజండ్ రూపీస్ అయితే ఉంది. తర్వాత ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి సో ఈ వీళ్ళకి మాత్రం సెవెన్ హండ్రెడ్ అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా అయితే కొంచెం మీరు ఫీ ఎవరికి ఏ కేటగిరీకి ఎంత ఉందని చూసుకొని మీరు ఫీ పే చేసుకోవచ్చు. సో అదైతే మీరు ఫాలో అవ్వండి. అంతేకాకుండా ఫీ పేమెంట్ అనేది రీఫండ్ అనేది ఉండదు, ఒకసారి అది కూడా చెక్ చేసుకొని. నెక్స్ట్ వచ్చేసి సో నెక్స్ట్ కిందికి వెళ్ళినట్లయితే మీకు ఈ సర్టిఫికేట్స్ అనేది ఏ సైజులో మనం అప్లోడ్ చేయాలనేది కింద ఉంది చూడండి. సో మీకు ఇంపార్టెంట్ ఏంటంటే ఫోటో అయితే మీరు ముందుగానే స్కాన్ చేసుకోవాలి. స్కాన్ చేసుకున్న తర్వాతనే మీరు ఆ సైజును కూడా, అంటే ఫోటో యొక్క సైజును, సిగ్నేచర్ యొక్క సైజును మీరు సైజ్ అనేది రెడ్యూస్ చేసుకొని అది ఎంత సైజులో ఉండాలనేది ఇక్కడ ఇచ్చారనమాట. Should be ఇక్కడ ఫోటో వచ్చేసి ఫిఫ్టీన్ కేబీ నుంచి ఫిఫ్టీ కేబీ లోపు, అంటే పదహైదు కేబీల నుంచి యాభై కేబీల మధ్యన అయితే ఫోటో యొక్క సైజ్ అనేది ఉండాలన్నమాట, మనం ఇమేజ్ స్కాన్ చేసి పెట్టుకునేది. సో మీరు డాక్యుమెంట్ స్కానర్లో ఒకసారి ఫోటో తీసుకొని దాని సైజుని రెడ్యూస్ చేసుకొని ఉంచుకోవాలి ముందే. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సిగ్నేచర్ ఉంది కదా, సిగ్నేచర్ యొక్క సైజు కూడా మీకు బిట్వీన్ అంటే దీని మధ్యలో ఉండాలని చెప్పేసి సైజ్ ఇవ్వడం జరిగింది. సో ఇంపార్టెంట్ ఇవే అనమాట. మీరు ఈ సైజులో పెట్టుకొని మీరు అప్లోడ్ చేస్తేనే మీ యొక్క సక్సెస్ఫుల్గా మీరు సర్టిఫికేట్స్ కానీ తర్వాత మీ యొక్క మరి ఫోటో కానీ సిగ్నేచర్ కానీ అప్లోడ్ అవుతుంది. సో అది దృష్టిలో పెట్టుకోండి. సో ఇక్కడ ఫి ఇక్కడ ఫైవ్ కేబీ నుంచి ట్వంటీ కేబీలో మరి సిగ్నేచర్ అనేది ఉండాలి. ఫోటో తీసి సిగ్నేచర్ని, అంటే మీరు సిగ్నేచర్ చేసి పేపర్ మీద దాన్ని ఫోటో అంటే డాక్యుమెంట్ స్కానర్లో ఫోటో తీసుకొని తర్వాత దాని యొక్క సైజ్ ఎంత ఉందో చూసుకొని దాని యొక్క సైజుని మీరు రెడీ చేసుకోవడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మీరు చూసినట్లయితే ఇక్కడ ఫోటో సిగ్నేచర్ యొక్క సైజులు మీకు చెప్పాను. మీకు ఏమైనా సర్టిఫికేట్స్ ఉంటే కనుక సో వాటి యొక్క సర్టిఫికేట్స్ యొక్క సైజు కూడా మీరు తగ్గించుకోవాల్సి ఉంటుంది. అది కింద ఇవ్వడం జరిగింది. ఏవైనా సర్టిఫికేట్స్ ఉంటే వాటి యొక్క సర్టిఫికేట్ యొక్క సైజు వచ్చేసి ఫిఫ్టీ కేబీ నుంచి త్రీ హండ్రెడ్ కేబీ లోపల మీరు ఆ యొక్క సైజు, ఆ సర్టిఫికేట్ సైజ్ అనేది తగ్గించుకోవాలి. సో సర్టిఫికేట్ సైజ్ అంటే ఏం లేదు, డిజేబిలిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్స్ అనమాట. సో నెక్స్ట్ కిందకి స్క్రోల్ చేస్తే ఏ విధంగా అప్లై చేయాలి అనేది ఇక్కడ కింద ఇవ్వడం జరిగింది. సో మీరు దానికి సంబంధించి మీకు క్లియర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీకు ఇంకోటి ఏంటంటే ఫండ్ అనేది రీఫండ్ ఉండదని చెప్పేసి చెప్పారు ఫీ పేమెంట్కి సంబంధించి ఒకసారి పే చేసిన తర్వాత. సో ఇక్కడ మీరు ఏదైతే ఇన్కంప్లీట్ చేస్తారో, అంటే మీరు అప్లికేషన్ ఇన్కంప్లీట్ చేస్తే అప్లికేషన్ కూడా రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయనేది ఇక్కడ ఇచ్చారనమాట. ఇన్కంప్లీట్ అయితే ఉండకూడదు అని. సో అప్లై మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఒక ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఒకసారి మీరు చూడండి. సో ఇంకేంటంటే నేను ఇక్కడ ఫీ పేమెంట్ వరకు చూపించగలను కానీ అంతకంటే ముందుకు వెళ్ళడానికి నాకు అవకాశం ఉండదు. ఎందుకంటే సో నేను ఫీ పేమెంట్ చేసే కానీ ముందుకు వెళ్ళలేము. సో ఫర్దర్గా మీరు సర్టిఫికేట్ల యొక్క సైజు, ఫోటో యొక్క సైజు, సిగ్నేచర్ యొక్క సైజు మీకు చెప్పాను కాబట్టి ఆ సైజులు మీరు మరి ఆ సైజులో ఉన్నట్టుగా మీరు స్కాన్ చేసుకొని మీ దగ్గర ఫైల్ అనేది సేవ్ చేసుకొని మీరు ఆ ఇమేజ్లను సేవ్ చేసుకొని ముందు అప్లై చేయడానికి ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. సో ఇక్కడ చూసినట్టయితే పర్సనల్ డీటెయిల్స్ అయితే కొన్ని ఇవ్వడం జరిగింది. వాటిలో name of the application applicant అనమాట. సో ఇక్కడ మీరు ఈ బాక్స్లో క్లిక్ చేయగానే మీ పేరు రాయడానికి కీబోర్డ్ అనేది ఎనేబుల్ అవుతుంది. కీబోర్డ్లో మీరు టైప్ చేసుకోవచ్చు. ఒకసారి నేను టచ్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ కీబోర్డ్ ఎనేబుల్ అయింది కదా. సో ఇక్కడ వచ్చేసి మీరు కీబోర్డ్లో మీ పేరు అనేది టైప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఫాదర్ నేమ్ ఉంది కదా, ఫాదర్ నేమ్ మీద క్లిక్ చేస్తే ఫాదర్ నేమ్ కూడా టైప్ చేయొచ్చు అనమాట. సో నేమ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మదర్ నేమ్ అనేది అడుగుతుంది, మదర్ నేమ్ ఇవ్వాలి. సో నెక్స్ట్ ఇక్కడ పై స్క్రోల్ చేస్తే ఇక్కడ సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. సో డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా డేట్ మంత్ ఇయర్ అని ఉంది. అక్కడ మీరు ఎంటర్ చేసుకుంటే వెళ్ళడమే. ఇక్కడ క్లిక్ చేసినట్టయితే సో డేట్ మీద క్లిక్ చేస్తే డేట్ ఇక్కడ వస్తుంది. మీరు తీసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు, చూస్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా మీరు డేట్ మంత్ ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకొని తర్వాత జెండర్ తీసుకోండి, జెండర్ మేల్ ఆర్ ఫీమేల్ లేదా ట్రాన్స్జెండర్. తర్వాత కేటగిరీ అనమాట, ఏ కేటగిరీ చెందినటువంటి వాళ్ళు మీరు క్లిక్ చేయగానే ఇక్కడ మీరు జనరల్కి సంబంధించినటువంటి వాళ్ళు లేదంటే బీసీ ఓసీ ఈ విధంగా అంటే క్యాస్ట్ మీద ఏదైతే అది తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు ఇక్కడ ఛాలెంజ్డ్ ఉన్నాయి కదా, అంటే విజువల్గా ఛాలెంజ్డ్ ఉన్న విహెచ్ అంటే హ్యాండిక్యాప్డ్ కూడా సంబంధించి అనమాట. ఇక్కడ ఆర్థోపెడికల్ ఛాలెంజ్డ్ ఉన్నారు, తర్వాత ఇయరింగ్ ఇంపైర్డ్ వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏమైనా కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో వాళ్ళు ఇక్కడ క్లిక్ చేస్తే మీరు దేనికి సంబంధించిన వాళ్ళు చూజ్ చేసుకోండి. సో ఏది లేకపోతే ఇక్కడ not applicable అని కూడా మీరు చూజ్ చేసుకోవాలి. ఆ ఆప్షన్ అయితే కంపల్సరీ ఇవ్వాలి, ఇవ్వకపోతే ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉండకపోవచ్చు, ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ మెయిల్ ఐడి అనేది ఇక్కడ దీని కింద ఉంది అనమాట. సో ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ మెయిల్ ఐడి ఈమెయిల్ ఐడి ఉంది కదా, ఈమెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేయండి. సేమ్ ఈమెయిల్ ఐడినే మళ్ళీ సేమ్ ఈమెయిల్ ఐడినే మళ్ళీ ఇక్కడ కన్ఫర్మ్ ఈమెయిల్ ఐడి కింద ఇక్కడ క్లిక్ చేయాలి. తర్వాత మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత సో మీరు ఇక్కడ కంటిన్యూ టు మేక్ పేమెంట్ అనేది క్లిక్ చేయాలి. సో ఇవన్నీ ఫిల్అప్ చేయండి, ముందుకు వెళ్ళదు. సో మేక్ పేమెంట్ అనేది క్లిక్ చేస్తే మీకు ఏమొస్తుందంటే సో పేమెంట్ చేయడానికి మీకు ఆప్షన్స్ అనేవి వస్తాయి. అంటే మీకు ఫీ పేమెంట్ యొక్క ఆప్షన్ వస్తుంది, తర్వాత దేని ద్వారా పే చేస్తామని చెప్పేసి అక్కడ ఆప్షన్స్ అడుగుతాయి. సో ఫీ పేమెంట్ సక్సెస్ఫుల్ అయినాక మీకు ఒక ఐడి వస్తుంది. ఆ ఐడిని మీరు యూజ్ చేసుకుని మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో అక్కడ మీరు కూడా ఫర్దర్ స్టెప్ అన్నీ ఫుల్ఫిల్ చేసిన తర్వాత మీరు ఫైనల్ సబ్మిషన్ చేసి దాని ప్రింట్ కూడా తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి. సెంటర్ కూడా చూస్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇంత ఇంతకు మించి నేను చెప్పడానికి అయితే అవకాశం లేదు. సో మీకు ఇక్కడ నోట్ రూపంలో కూడా ఇక్కడ ఇచ్చాడు. ఇంపార్టెంట్ ఏంటంటే మీరు నేమ్స్ అన్నీ ఎంటర్ చేసేటప్పుడు మిస్టర్ కానీ ఈ విధంగా మీరు స్మార్ట్ కానీ ఇవన్నీ మీరు ఇక్కడ ప్రొఫెసర్ కానీ ఇట్లా మీ యొక్క పేర్ల ముందు కానీ పెట్టకూడదు. ఇక్కడ వచ్చేసి కామాస్ కానీ ఇవన్నీ యూజ్ చేయకూడదు అండ్ అని చెప్పే చెప్పడం జరిగిందనమాట. సో అంతేకాకుండా మీకు విజువల్ ఇక్కడ హ్యాండ్ క్యాప్డ్ వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫిఫ్టీ కేబీ నుంచి త్రీ హండ్రెడ్ కేబీ మధ్యలో వాళ్ళ యొక్క ఫోటో కానీ సిగ్నేచర్ యొక్క సైజ్ కానీ ఇవన్నీ మీరు ఈ మధ్యలో ఉండేటట్టుగా చూసుకోమన్నారు. అంటే ఫోటో సిగ్నేచర్ అనేది నేను సపరేట్గా చెప్పాను. సో ఇది సర్టిఫికేట్ యొక్క సైజ్ అనమాట ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ కేబీకి. సో ఇది టోటల్గా మీకు ఏ విధంగా మీకు చేయాలనేది క్లియర్గా చెప్పాను. సో అప్లికేషన్ అనేది కంప్లీట్గా మీరు ఫిల్ చేస్తేనే అది సక్సెస్ఫుల్గా మీకు సక్సెస్ఫుల్గా మరి రిజిస్ట్రేషన్ అవుతుంది. లేదంటే ఇన్కంప్లీట్గా ఉంటే అది రిజెక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కొంచెం కేర్ఫుల్గా అయితే చేసుకోండి. లాస్ట్ డేట్ వరకు అయితే ఉండొద్దండి, కొంచెం అర్లీగా అయితే అప్లై చేయండి. లాస్ట్ డేట్కి మనకి మరి సర్వర్ బిజీ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి, మరి అవ్వకపోతే టెన్షన్ కూడా ఉంటుంది కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ మీరు అడిగినందుకు మీకు ఈ విధంగా అప్లై చేయాలి మొబైల్లో అని చెప్పేసి మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.